మనం ఈరోజు ఢ గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాం. ఢ గుణింతము. ఢ, ఢకు దీర్ఘమిస్తే ఢా, ఢ గుడిస్తే ఢి, ఢ గుడి దీర్ఘమిస్తే ఢీ, ఢ కొమ్మిస్తే ఢు, ఢ కొమ్ము దీర్ఘమిస్తే ఢూ, ఢకు రుత్వమిస్తే ఢ్రు, ఢకు రుత్వన దీర్ఘమిస్తే ఢ్రూ, ఢాకేత్వమిస్తే ఢే, ఢాకెత్వన దీర్ఘమిస్తే ఢే, ఢాకైత్వమిస్తే ఢై, ఢాకోత్వమిస్తే ఢో, ఢాకుతన దీర్ఘమిస్తే ఢో, ఢాకౌత్వమిస్తే ఢౌ. ఢకు సున్నా పెడితే ఢం, ఢకు రెండు సున్నాలు పెడితే డహ. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ముతో వచ్చే పదాలను నేర్చుకుందాం. అ తాగుడిస్తే తి, వ అతివ. అ నకు సున్నా పెడితే నం, త అనంత. క ద ళ గుడిస్తే ళి, కదళి. కా గుడిస్తే కి, రా గుడి దీర్ఘమిస్తే రీ, టా గుడిస్తే టి, కిరీటి. కా గుడిస్తే కి, కికు సున్నా పెడితే కిం, కా గుడిస్తే కి, ణా గుడిస్తే ని, కింకిణి. అ డా కొమ్మిస్తే డు, సా కొమ్మిస్తే సు, అడుసు. అ నా కొమ్మిస్తే ను, జ అనుజ. అ లా కొమ్మిస్తే లు, పా కొమ్మిస్తే పు, అలుపు. కకు దీర్ఘమిస్తే కా, టా కొమ్మిస్తే టు, క కాటుక. కా గుడిస్తే కి, రా గుడి దీర్ఘమిస్తే రీ, టా గుడిస్తే టి, కిరీటి. అ భా గుడిస్తే భి, లకు దీర్ఘమిస్తే లా, ష అభిలాష. అ భా గుడిస్తే భి, రా గుడిస్తే రి, చా గుడిస్తే చి, అభిరుచి. అ మ రా కొమ్మిస్తే రు, లా కొమ్మిస్తే లు, అమరులు. కకు దీర్ఘమిస్తే కా, యా మా కొమ్మిస్తే ము, కాయము. గకు దీర్ఘమిస్తే గా.
యా మా కొమ్మిస్తే ము, గాయము. గా కొమ్మిస్తే గు, బకు దీర్ఘమిస్తే బా, ళా గుడిస్తే ళి, ళికు సున్నా పెడితే లిం, చా కొమ్మిస్తే చు, గుబాళించు. గా కొమ్మిస్తే గు, డకు దీర్ఘమిస్తే డా, రా మా కొమ్మిస్తే ము, గుడారము. గు ణ మా కొమ్మిస్తే ము, గుణము. ఘ న మా కొమ్మిస్తే ము, ఘనము. చ మా కొమ్మిస్తే ము, రా కొమ్మిస్తే రు, చమురు. చకు దీర్ఘమిస్తే చా, తా కొమ్మిస్తే తు, రా గుడిస్తే రి, చాతురి. చా గుడిస్తే చి, గా కొమ్మిస్తే గు, రా కొమ్మిస్తే రు, చిగురు. చా గుడిస్తే చి, నా కొమ్మిస్తే ను, కా కొమ్మిస్తే కు, చినుకు. చా గుడిస్తే చి, చికు సున్నా పెడితే చిం, తా గుడిస్తే తి, తీకు సున్నా పెడితే తిం, చా కొమ్మిస్తే చు, చింతించు. జకు సున్నా పెడితే జం, తా కొమ్మిస్తే తు, వా కొమ్మిస్తే వు, జంతువు. మనం ఈరోజు ఢ గుణింతంతో పాటు కొన్ని పదాలను చదవటం నేర్చుకున్నాం. ఈ యొక్క వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తెలుగు వీడియోని ప్రతి శుక్రవారం చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి మరి నన్ను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని కోరుతున్నాను.